హలో, ధన్యవాదాలు సార్. ముందుగా ఈ రాష్ట్రంలోనే ఈ ప్రధాన సమస్య అయినటువంటి భారత రాజ్యాంగంలో అంతర్భాగంగా జీవించే హక్కులు అంతర్భాగంగా ఉన్నటువంటి ప్రజల ఆస్తికి సంబంధించి ఒక దుర్మార్గమైన చట్టం వచ్చినప్పుడు నేనున్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు, మొట్టమొదటి రాజకీయ పార్టీ janasenaparty, janasenaparty అధినేత pawankalyan సార్. మేము నెత్తు నోరు కొట్టుకుంటూ రోడ్డు ఎక్కినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా మా గొంతు జస్ట్ ఎమ్మెల్యే వాళ్ళు ఆ స్థాయిలో వచ్చి సంఘీభావం చెప్తున్నారు. కానీ ఒక రాష్ట్ర స్థాయిలో ఈ ఈ అంశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రజల దృష్టికి వెళ్ళిందంటే కేవలం మీరు మాకు అవకాశం బట్టి ఈ ఈ అంశం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, అందుకు మీకు మొట్టమొదటి ధన్యవాదాలు సార్. ముందుగా ఈ యాక్ట్లో ఏం చెప్తారంటే సార్, ఫస్ట్ మేము ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్లో వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను సరి చేస్తామని ప్రిఫేజ్లో చెప్తారు సార్. కానీ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ సిక్స్కి వచ్చేటప్పటికి గవర్నమెంట్ సెక్షన్ ట్వంటీ సిక్స్లో లాంగ్వేజ్ ఒకసారి చూడండి సార్. సెక్ తిప్పండి సార్, రమేష్ గారు ట్వంటీ సిక్స్ తిప్పండి. Twenty six section twenty six sir. Twenty సిక్స్లో ప్రభుత్వం భూమిని ట్వంటీ సిక్స్లో ప్రభుత్వం అక్వైర్ చేయొచ్చు, డిస్పోజ్ చేయొచ్చు, హోల్డ్ చేయొచ్చు. ఎవరు భూమిని హోల్డ్ చేస్తారండి? మీ యాక్ట్ ఏంటి? మేము రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఉన్న లోపాలని సరిదిద్దుతామని చెప్తారు. కానీ ఇరవై ఆరులో ఏం చెప్తున్నాం? ఈ ఇది నీకున్నటువంటి ఆబ్జెక్ట్కి వ్యతిరేకం. ప్రభుత్వం అంట ఈ land titling office authority acquire, hold, dispose. ప్రభుత్వ ఆస్తుల్ని లాక్కోవచ్చు, దగ్గర పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు కార్పొరేట్ కంపెనీలకి. ఇది నువ్వు చెప్పినటువంటి ఆబ్జెక్ట్ వేరు. ఇంకా ఆబ్జెక్టులో ఈ చెప్తారు సార్. ఆబ్జెక్టు ఈ చూడండి sir, to provide special adjudicatory authority effective and speedy resolution dispute. ఒక ఆదర్శవంతమైన న్యాయ వ్యవస్థని ఏర్పాటు చేస్తారంట. ఈ న్యాయ వ్యవస్థనే భారత రాజ్యాంగం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిందయ్యా అని భారత రాజ్యాంగం ఎప్పుడు ఏర్పాటు చేసింది. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకారం ఒక ఆదర్శవంతమైనటువంటి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తుందంట. అందుట్లో ఎవడో లా చదువుకోవాల్సిన పని లేదు, లాయర్ ఉండడు. ఈ ఈ సార్ ఆబ్జెక్ట్లో first page A sir, first page ఈ ఆబ్జెక్టులో ఈ సార్. తెలుగులో చదువన్నా చాలా వివరంగా ఉంది కోటేశ్వరరావు అన్న, తెలుగులో చదువు, తెలుగులో చాలా చక్కగా ఉంది. ఈ ఈ అదే
ఈ శాసనము శాసనమును అమలు చేయుటలో ఎదురయ్యే వివాదములు సత్వర పరిష్కారానికి ప్రత్యేకంగా సమర్థవంతమైన న్యాయ నిర్ణయ ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయడానికి విలువుతూ వీలవుతుంది.
అంటే ఒక సమర్థవంతమైన న్యాయ వ్యవస్థ అంట, కానీ ఎక్కడ లా చదువుకున్న వాళ్ళు ఉండరంట దీంట్లో సార్.
ఈ ఇంగ్లీష్లో చదువుతానండి ఒకసారి. To provide for a special adjudicatory authority for the efficient and speedy resolution of dispute. అంటే ప్రజల ఆస్తుకు సంబంధించిన వివాదాలు పరిష్కరించేందుకు ఒక ప్రాధికార సంస్థని, న్యాయబద్ధమైన సంస్థని ఏర్పాటు చేస్తారంట. చాలా ఆదర్శంగా, ఉన్నతంగా, న్యాయంగా ఉంటుందంట. కానీ వాళ్ళకి న్యాయం చట్టం తెలవదు. ఏ ఆఫీసర్ కూడా ఇందుట్లో ఆఫీసర్ ఎవరంటే పరిష్కరించేది జాయింట్ కలెక్టర్ ఆఫీసర్. ఎక్కడ చట్టం ఎక్కడ చదువుకోడండి. ఇప్పుడు దాకా కోర్టులో అంటే మాకు ఒక జడ్జి పోస్ట్ వస్తే సార్, ఆ జడ్జి గారికి మూడు సంవత్సరాల పాటు కంటిన్యూగా మాకు జ్యుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తారు. ఇప్పటికి ఏడీజేలు రిటైర్మెంట్ వయసులో కూడా ఏడీజేలు ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏం ట్రైనింగ్ ఉండదు ఆయనకి. ఒక రెవెన్యూ అధికారి అతను మాత్రం ఇప్పుడు దాకా సంపాదించుకున్న ప్రజల ఆస్తిని ఇప్పుడు వచ్చి పరిష్కరిస్తాడంట. అంటే ఇది కాంట్రరీ టు the constitution. భారత రాజ్యాంగంలో ఆస్తులు, హక్కులు, కష్టాలు, నష్టాలు తీర్చాలంటే కోర్టు వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు కోర్టుకి ఒక ప్యారలర్ గవర్నమెంట్. ఇది భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూప సిద్ధాంతానికి మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు ఇదే చెప్తుంది సార్. ఇది భారత రాజ్యాంగానికి చాలా వి- వి- విఘాతం. ఇందులో సెక్షన్ నైన్ సార్ ఒకటి చెప్తారు. సెక్షన్ నైన్ ప్రకారం సెక్షన్ నైన్లో ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి ఆస్తిని దాంట్లో రాసుకుంటారంట సార్. రాసుకున్నంత వరకు పర్లేదు. అక్కడ ఒక పదం డిటర్మినేషన్ అంటే నిర్ధారిస్తారు. ఇది కూడా ఒక అబ్జెక్టబుల్ వర్డ్. సెక్షన్ నైన్ యాక్ట్లో ఎనిమిదో పేజీలో సెక్షన్ నైన్ ఉంటుందండి. ఎయిత్ పేజీలో సెక్షన్ నైన్లో the title registration officer shall determine the record of entry. Determination supreme court చెప్పింది సార్, ఒక రెవెన్యూ అథారిటీ ఎప్పుడు ఈ టైటిల్ నీది, ఈ ఆస్తి నీది అని డిటర్మినేషన్ చేయకూడదండి. అది చేయాల్సింది కోర్టులే చేయాలి. ఇక్కడ డిటర్మినేషన్ చేశాడే అనుకోండి, పోనీ ఏ వివాదం లేని దగ్గర డిటర్మినేషన్ చేశాడు అనుకుందాం. సో డిటర్మినేషన్ చేసి నీదేనా, అక్కడ కాంట్రరీ అండి. పక్క పేజీలో సెక్షన్ పద్నాలుగు ఉంటుంది సార్, నైన్త్ పేజీలో, సిక్స్టీన్త్ పేజీలో section fourteen, objection to entries in register of titles. ఈ నైన్ అనేదండి అబ్జెక్షన్ లేనిది. ఆ నైన్ ప్రకారం ఎంట్రీ చేసుకున్న దాంట్లో ఎవరన్నా ఒక దారిని పోయే దానయ్య, అదే కోర్టుకు అనుకోండి సార్, నేను ఈ janasenaparty ఆఫీసుని వివాదం చేయాలి.